ప్రతి ఒక్కరూ వాహనం నడిపే ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్ పెట్టుకోవాలా. మీకు ఇది సంవత్సరం నుంచి చెప్తా ఉన్నాము. ఈ డ్రైవింగ్ లైసెన్స్ అనేది లేకపోతే మీకు ఐదు వేల రూపాయలు ఫైన్ పడుతుంది. దాంట్లో మళ్ళా తగ్గియడానికి, దాన్ని క- ఒకసారి చలానా పడిన తర్వాత క్యాన్సిల్ చేయడానికి ఎటువంటి అవకాశం ఉండదు. అది పురుషులైనా స్త్రీలైనా ప్రతి ఒక్కరూ బండి నడిపేటప్పుడు లైసెన్స్ పెట్టుకోవాలి కంపల్సరీ. ముఖ్యంగా ఇంకోటి చెప్పేది ఏమంటే, వాహనదారులందరికీ మీరు మైనర్లకు బండ్లు ఇస్తా ఉన్నారు. మీ పిల్లలకు మీ పిల్లలకు బండ్లు ఇవ్వద్దండి, మైనర్లకు బండ్లు ఇవ్వద్దండి అని మీకు చాలాసార్లు చెప్పాము. దాని మీద ప్రతిరోజు స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాం. ఆదివారం ఎస్పెషల్లీ స్పెషల్ డ్రైవ్ ఉంటుంది. మీరు మైనర్లకు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వరు కాబట్టి మీరు వాహనం ఇచ్చి మీ పనులు చేపించుకున్నారనుకోండి, మీరు ఖచ్చితంగా మైనర్తో పాటు వాహనం ఓనర్ కూడా జైలుకు పోవాల్సి వస్తుంది. మీ హెల్మెట్లు కూడా పెట్టుకోమని చెప్పాము. హెల్మెట్లు కూడా ఎవరు ధరించడం లేదు. హెల్మెట్ ఇంతకు ముందు హెల్మెట్ లేకపోతే వంద రూపాయలు ఫైన్ పడుతుండింది. కానీ ఇప్పుడు వెయ్యి రూపాయలు ఫైన్ హెల్మెట్ లేకపోతే. మిమ్మల్ని ఎంత ఎడ్యుకేట్ చేసినా కూడా మీలో మార్పు రావటం లేదు. చాలా మంది పాయింట్లలో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో పోలీసులు ఉన్నా కూడా మీరు మొబైల్స్ మాట్లాడుకుంటూ పోతున్నారు, త్రిబుల్ రైడింగ్ చేసుకొని పోతా ఉన్నారు. మీరు అనుకుంటా ఉన్నారు మేము త్రిబుల్ రైడింగ్ చేసినా సెల్ ఫోన్ డ్రైవింగ్ చేసినా మమ్మల్ని ఎవరు పట్టుకోరు అనుకుంటున్నారు. మీకు తెలియకుండా సీసీ కెమెరాల్లో ఫోటోలు పడతాయి, మా కానిస్టేబుల్ మొబైల్స్ ఉంటారు, వాళ్ళు ఫోటోలు కొడుతూ ఉంటారు, చలానాలన్నీ అప్లోడ్ అవుతుంటాయి. మీకు తెలియకుండా మిమ్మల్ని పట్టుకొని చెక్ చేసినప్పుడు మీకు ఐదు వేలు ఫైన్ ఉంటుంది. ఎందుకుంటుంది అంటే అప్పుడు తెలుస్తుంది మీకు, డ్రైవింగ్ లైసెన్స్ లేనోనికి బండి ఇచ్చినాం కాబట్టి ఐదు వేలు ఫైన్ పడిందని. మీరు సింపుల్గా మీ దగ్గరకు వచ్చి మీ ఫ్రెండ్ బండి అడుగుతాడు, చిన్న పని ఉంది పని చేసుకొని వస్తాము అని. వానికి డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు. వాడిని పోలీసు వాళ్ళ చేతికి దిక్కితే వాడికి ఐదు వేలు ఫైన్ పడుతుంది. ఐదు వేలు ఎవరు కట్టుకోవాలో వాడు వచ్చి సింపుల్ గా బండి మీ చేతికి ఇచ్చేసి అనా పని అయిపోయింది thank you అని చెప్పేసి పోతాడు. నువ్వు మళ్ళా ఒకరోజు ఫైన్ మార్నింగ్ పోలీసు వాళ్ళకి దొరుకుతావు, దాని మీద బండి మీద చలానా ఐదు వేలు ఉంటది. ఎవరు కట్టాలి అప్పుడు? నువ్వు కడతావు, మీ ఫ్రెండ్ కడతాడా? ఆ బండి ఓనర్ ఎవడైతే వాడే కట్టాలా. అది మాత్రమే బండ్లు నడపాలి. ఇంకొకటి, మీరు మీరు పోయేటప్పుడు బండి నడుపుకుంటూ పోతా ఉంటారు, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేసుకొని మమ్మల్ని ఎవరు చూడలేదులే అనుకుంటారు. కానీ సీసీ కెమెరాలు ఉంటాయి ప్రతి సెంటర్లో. మా మా పోలీసులు కూడా మొబైల్ తిరుగుతూ ఉంటారు, ఎక్కడో ఒక చోట ఉండి ఫోటో కొడతారు. ఆ ఫోటో ఆన్లైన్లో అప్లోడ్ అయిపోతుంది. మీరు సెల్ ఫోన్ డ్రైవింగ్ మాట్లాడిందా?